దేశంలో జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే అందుతూ ఉంది. ఈరోజు మధ్యాహ్నం కేంద్ర కేబినెట్ సమావేశం కాబోతూ ఉంది. ఆ కేంద్ర కేబినెట్ సమావేశంలో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి ముసాయిదాను ముసాయిదా అనేది న్యాయశాఖ రెడీ చేస్తుంది. ఆ న్యాయశాఖ ప్రిపేర్ చేసిన ముసాయిదాను కేంద్ర కేబినెట్ ఆమోదించబోతుంది అని, కేంద్ర కేబినెట్ ఆమోదించిన తర్వాత నెక్స్ట్ పార్లమెంట్కి వెళ్తే అక్కడ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అయినా పంపుతారు అండ్ ప్రజాభిప్రాయాలు సేకరిస్తారు. దీనంతా పెద్ద ప్రాసెస్ టైం ఏం పట్టదు. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజే క్యాబినెట్ ఆమోదముద్ర వేయబోతుంది, ఈ పార్లమెంట్ సమావేశాలని ప్రవేశపెట్టబోతున్నారు అని జాతీయ మీడియా బిగ్ బ్రేకింగ్స్ అంటూ వార్తలు వేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఇది కనుక పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ కనుక ఆమోదం పొందితే, ఆ ఒక్క అడ్డంకి దాటుకుంటే, ఇది ప్రవేశపెట్టాలి అంటే రాజ్యాంగ సవరణ ఖచ్చితంగా కావాలి అని అయితే అంటూ ఉన్నారు. ఆ రాజ్యాంగ సవరణ కనుక ఆమోదం పొందితే రెండు వేల ఇరవై ఆరులోనే ఎన్నికలు వస్తాయి అని జాతీయ మీడియా అంచనా వేస్తూ ఉంది. ఇప్పుడు రాజ్యాంగ సవరణకు ఆమోదం పొందాలంటే మూడింట రెండు వంతుల మెజారిటీ ఖచ్చితంగా కావాలి. మూడింట రెండు వంతుల మెజారిటీ అంటే ఇప్పుడు రెండు వందల నలభై ఐదు మంది రాజ్యసభ ఎంపీలు అనుకోండి, నూట అరవై నాలుగు మంది కావాలి, రైట్? యా, నూట అరవై నాలుగు మంది. అండ్ ఐదు వందల నలభై ఐదు లోక్సభ సభ్యులు అనుకోండి, ఎంత కావాలి? Three sixty four five three sixty four కావాలి. ఇంతమంది మద్దతు పలకాలి. పలకాలి అంటే ప్రస్తుత ఎన్డీఏకి అంత మద్దతు లేదు. అయినా కూడా కూడగడతామని వాళ్ళైతే చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న నలభై నలభై ఏడు పార్టీలలో ముప్పై రెండు పార్టీలు ఈ ఎన్నికలకు జైకొట్టాయి, పదమూడు పార్టీలు ఏమో వ్యతిరేకించినట్లున్నాయి. ఈ మూడింట రెండు వందల మెజార్టీ సాధిస్తాము అని చెప్పి అయితే ఢిల్లీ పెద్దలు చాలా నమ్మకంగా ఉన్నారు, సాధిస్తాము అని. సో అదే జరిగితే ఇరవై ఆరులోనే ఎన్నికలు వస్తాయని జాతీయ మీడియా అంచనా వేస్తుంది. దానికి కారణం లేకపోలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రెండు రాష్ట్రాలకు ఎన్నికలు జరగాలి. ఏవేవి? సరే, ఏవేవి? ఢిల్లీ, బీహార్. ఇరవై ఆరులో ఐదు స్టేట్స్కి ఎన్నికలు జరుగుతాయి. అందులో ముఖ్యమైన రాష్ట్రాలు ఉన్నాయి. తమిళనాడు ఉంది, కేరళ ఉంది, పశ్చిమ బెంగాల్ ఉంది. ఇరవై ఆరులో ఐదు రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతాయి. ఇరవై ఏడులో మరో ఏడు రాష్ట్రాలకు ఎన్నికలు జరగాలి. అందులో ఉత్తరప్రదేశ్ ఉంది, గుజరాత్ ఉంది, పంజాబ్ ఉంది. సో ఓవరాల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు చూసుకుంటే పద్నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరుగుతాయి. ఒక ఇరవై ఆరు, ఇరవై ఏడులోనే పన్నెండు రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతాయి. ఇప్పుడు కనుక జమిలీ ఎన్నికలు కనుక పార్లమెంట్లో ఆమోదం పొందితే ఇరవై ఆరులోనే చివరిలోపే ఎన్నికలు జరగచ్చు అని జాతీయ మీడియాలో కథనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. సో మరి ఇంకేం జరుగుతుందో చూద్దాం.